కొండన్న ఇటు కొట్టినాడు యా. రాయలసీమ భాషలో అయితే ఆ యాస అనంతపూర్, కడప, కర్నూలు, చిత్తూరు యాడికి పోయిన బాలయ్యబాబు ఈసారి ఉండడు. ఈ సినిమాతో విజయ్ దేవరకొండ కొట్టేస్తాడు. కింగ్డమ్లో కొండన కండలు చూస్తే ఆడపిల్ల గుండెల్లో దడదడలే. భాగ్యశ్రీ మేడం గ్లామర్ చూసావనుకో కుర్రాళ్ళ గులాబ్ జాములు గల్లంత అయిపోతాయి, ఇంక అటు ఇటు తిరిగిపోతాయండి అనమాట. మేడం స్కోప్ ఎందుకు ఆ మూవీకి తగ్గట్టుంది. సత్యదేవ్ అన్న క్యారెక్టర్ అయితే అన్నవరానికి ఫేమస్. సత్యదేవ సత్యనారాయణ స్వామి ఈ మూవీలో క్యారెక్టర్ సత్యదేవ్ అన్నది ఫేమస్. కేరళ వెళ్తే మనకు గుర్తొచ్చేది నేచర్, ఈ మూవీ చూసాక కేరళ వెళ్తే గుర్తొచ్చేది వెంకటేష్ అన్న క్యారెక్టర్. అనిరుద్ధి బీజిఎం అయితే ఈ తలకాయ అయితే ఇటు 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 ఒక గంట సేపు కొట్టుకున్న బ్రో. ఈ షోలు ఇట్లా బ్లర్ అయిపోయినాయి, ఇంకేం లేదు. మెంటల్ మాస్, ఊర మాస్ మూవీ. నాగార్జున గారు తీశారు మాస్. ఈ మూవీలో విజయ్ దేవరకొండ క్యారెక్టర్ ఊర మాస్. అసలు వెంకటే వెంకటేశ్వర స్వామి దేవుడిని నమ్ముకున్నాడు ఎవడు అన్యాయకాడు బ్రో.
ఓవర్గా ఎన్ని సీన్స్ అన్నారే, షిప్ లాగే సీన్స్ కొన్ని ఓవర్గా ఉన్నాయన్నారు.
ఓవర్ ఏం లేదు. ఈ మూవీలో గౌతమ్ తిన్ననూరి గారి యాక్షన్ సీన్స్ అయితే అల్టిమేట్ బ్రో. ప్రతి ఒక్క నెగిటివ్ రివ్యూస్ ఇచ్చేటోడికి నేను ఏం చెప్పలేను, కానీ మూవీ అయితే సూపర్ డూపర్ బ్లాక్ బాస్టర్. అన్ని లాంగ్వేజ్లో లైగర్ ఫ్లాప్ తర్వాత ఈ మూవీ వంద రేట్లు కొండ మీద శిఖరాల్లో నిలబెట్టాడు మా కొండన్న. కొండన్నకి ఈసారి కొండన్న మా గుండన్న, కొండన్న మా గుండె.
కొండన్న బండ పెట్టారు అంటున్నాడు అందరూ. కొండన్న బండ రాడ్డు తీసాడు అని టాక్, దానికేం చెప్తావు?
ఆ రాళ్ళని పర్వతాలు పగలగొట్టుకొని వచ్చేసాడు ఇవాళైతే. ఇచ్చి పడేశాడు ఇప్పుడు. ఒక అర్జున్ రెడ్డి, ఒక గీతా గోవిందం, ఒక డియర్ కామ్రేడ్, ఈ మూడింటిని మిక్స్ చేసి కొడితే ఎలా ఉంటుందో ఒక లవ్, ఒక యాక్షన్, ఒక రొమాన్స్ అన్ని కలిపి కొట్టేశాడు ఈ మూవీ తోటి. చంచి చప్పి పడేశాడు. హైలైట్ సీన్స్ అన్నదేవ అన్నదమ్ముల మధ్య కొట్టుకోవటం, ఆ సీన్స్, ఆ జైల్ సీక్వెన్స్ అసలు అల్టిమేట్ బాగుంటుంది బ్రో. అసలు ఆ మూవీస్ ఆ సీన్స్ అయితే మొత్తం ఆ ఆర్మీ డ్రెస్ వేసుకోవటం, ఫైట్స్, ఇవాళ ఇయాటితోటి ఐదు నిమిషాలు చావోరేవో తేల్చేస్తాడు చూసిన, అది మొత్తం తగలబెట్టేస్తాడు. సినిమా ఇండస్ట్రీని తగలబెట్టేస్తాడు ఈ మూవీ తోటి. ఇచ్చి పడేశాడు. ఫోర్ పాయింట్ ఫైవ్ ఇవ్వచ్చు. Day one hundred crores collection పక్కా.
ఫైనలీ కింగ్డమ్ చాలా బాగుందబ్బా. నేను కూడా వెయిట్ చేస్తుండే, కానీ క్లైమాక్స్లో ఒక క్లిఫ్ హ్యాంగర్ వదిలేండు. అండ్ ఇంతకన్నా ఏం చెప్తామబ్బా, వెళ్ళి చూడండి. మూవీ రన్ అయితే బాగుంటుంది, టూ వీక్స్ నడుస్తుంది. కాకపోతే సాంగ్ ఒకటి లేదబ్బా, అది కొంచెం నేను మర్చిపోయినా అబ్బా. సాంగ్ లేదబ్బా మూవీలో, చీకట్ల దారు ఆ సాంగ్ ఒకటి లేదబ్బా. ఎవ్రీథింగ్ is fine అబ్బా, చూడండి అబ్బా, బాగుంటుంది movie. Come back Vijay Deverakonda, come back two point O. Yeah, hit hit super hit blockbuster super hit అబ్బా, ఏం చెప్తాం ఇంతకన్నా. యా చూడొచ్చు. Yeah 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 yeah
C వాస్తవానికి మనం మాట్లాడుకుంటే ఇప్పుడు సి ఇప్పుడు ఫస్ట్ డే రోజు మనం వచ్చాము. సి మనకు చూసుకుంటే కింగ్డమ్ అనే మూవీ మనకి చాలా బాగుంది అని చెప్పుకుంటే ఇప్పుడు ప్రకాష్ రాజ్ వాళ్ళు చెప్తాను.
ఏ కింగ్డమ్ ఇది ఇది మేము టూ మంత్స్ నుంచి ఆ సాంగ్ వింటున్నాము, చీకట్ల దారుల్లో ఆ సాంగే లేదు, ఏం చేయాలి? కానీ మూవీ అయితే చాలా బాగుంది, బ్లాక్ బస్టర్. విజయ్ దేవరకొండ మొత్తం మీరే చేస్తారు. విజయ్ దేవరకొండ గౌతమ్ తిన్ననూరి two point O come back Vijay Deverakonda. Yeah.
ఆ, సినిమా చాలా బాగుందండి. అంటే విజయ్ దేవరకొండ గారి ఫ్యాన్స్కి అయితే ఆ, మంచి ఆయన భరోసా ఇచ్చారు, ఆ హిట్ ఫామ్లో ఉన్నా అని కంబ్యాక్ అని చెప్పచ్చు. ఒక ఒక రకంగా చెప్పాలంటే ఆయన ఇలాంటి స్టోరీస్ ఎందుకుంటే ఖచ్చితంగా పాన్ ఇండియా స్టార్ ఆ లెవెల్లో అవుతారు ఆయన ఖచ్చితంగా. సినిమా చాలా బాగుంది. అండ్ ముఖ్యంగా చెప్పాలంటే ఈ సినిమా మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే చిన్నపిల్లలు ఇద్దరు, విజయ్ దేవరకొండ గారు చిన్నప్పుడు చేసిన క్యారెక్టరు అండ్ ఆనంద్ మన సత్యదేవ్ గారు చేసినటువంటి చిన్నప్పుడు క్యారెక్టర్, వాళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ నాకు బాగా అనిపించింది. ఓవరాల్గా సినిమా చాలా బాగుంది. Theatre experience cinema. And part two కూడా ఉన్నట్టుంది ఇందులో.
కొంచెం ఏదో వైలెన్స్ ఎక్కువైందని ఒక టాక్ వచ్చిందండి.
ఈ మధ్యన అన్ని వైలెన్సే కదండి, ఇందులో ప్రత్యేకించి చెప్పుకోదాకా ఇది పెద్ద ఏం కా ఇంపార్టెంట్, అన్ని వైలెన్సే ఉన్నాయి సినిమాలు. శంకరాభరణం తీస్తే ఇప్పుడు చూస్తారా? చూడరు కదా.
అంటే షిప్ లాగే సీన్స్ అవి ఓవర్గా ఉన్నాయన్నారు.
షిప్పులు ఆగడం అంటేనే ఓవర్ కదండి, మళ్ళీ దానికి మళ్ళీ ఓవరా అంటే ఏం చెప్తాం. కొన్ని సినిమా పరిమితులు ఉంటాయి, దానికి తగ్గట్టుగా మనం కొన్ని మనం పూర్వం కూడా చూసాం, ఒక ట్రైన్ లాగడం, బస్సు లాగడం, ఇవన్నీ అవన్నీ రియల్గా మనం చేయగలమా? సినిమాని సినిమాగా చూస్తే ఏమీ అనిపించదు మనకి. సో నాకైతే బాగా నచ్చింది సినిమా.
ఓవరాల్గా సత్యదేవ్ వచ్చాకే సినిమా నిలబడింది, లేదంటే పోయేదని ఒక టాక్.
క్యారెక్టర్లు అండి అక్కడ నాకు తెలిసి సత్యదేవ్ గారు కనిపించలేదు, ఒక అన్న కనిపించాడు, ఒక తమ్ముడు కనిపించాడు. వాళ్ళిద్దరు క్యారెక్టర్ నేను ఇన్వాల్వ్ అయ్యాను తప్ప నాకు సత్యదేవ్ గారు కానీ లేదంటే విజయ్ దేవరకొండ గారు కనిపించలేదు సినిమాలో.
అంటే ఓవరాల్గా ఆయన క్యారెక్టర్ వచ్చాకే సినిమా లేచింది అని ఒక టాక్.
ఖచ్చితంగా మరి అందుకనే కదా ఆయన పెట్టుకుంది, అందులో తప్పే ఉంది. ఒకవేళ మీరన్నదే నిజమైతే అది ప్ల ప్లస్సే సినిమాకి. ఆయన వచ్చిన తర్వాత లేచింది అంటే ఖచ్చితంగా అది మంచి మంచిదే. Thank you.
ఇద్దరిలో ఎవరు బాగా చేశారంటే ఏం చెప్తారు?
ఇద్దరు బాగా చేశారండి, ఎవరు ఎవరు పాత్రకి తగ్గ వాళ్ళు న్యాయం చేశారని చెప్పచ్చు.
ఓవరాల్ ప్రీ క్లైమాక్స్ అది ఎట్లా అనిపించింది?
చాలా చాలా బాగుందండి, చాలా బాగుంది. అంటే సినిమా థియేటర్ ఎక్స్పీరియన్స్ సినిమా. మనం అలా చెప్ చెప్తే కాదు, నేను ఇప్పుడు స్టోరీ లీక్ చేయకూడదు కనుక నేను చెప్పట్లే, కానీ థియేటర్కి వచ్చి చూడొచ్చు. ఫ్యాన్స్ అయితే డిసప్పాయింట్ అవ్వరు.
ఉన్న సాంగ్ కూడా లేపేశారని అన్నారు.
అసలు ఏ సాంగ్ ఉందో అనేది నాకు తెలీదు, ఏ సాంగ్ లేపారో నాకు తెలీదు, అందుకని నేను దాని గురించి మాట్లాడట్లే. ఆ కథని నడిపించడం కోసం ఏదైనా మరి నాకు తెలిసే అది లేపేసి ఉండొచ్చు మేబీ. కథ ఒక ఒక ఫ్లోలో వెళ్తుంది కదా, సో దాన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని తీస్తున్నట్టున్నారు maybe. Thank you sir.
అబ్బబ్బా సినిమా చూస్తే అబ్బబ్బబ్బ మన విజయ్ దేవరకొండ బంగారు కొండ సినిమా మాత్రం చాలా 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 బాగుంది. సినిమా మాత్రం చాలా బాగుంది. విజయ్ దేవరకొండ మజాక సినిమా మాత్రం మన ఈ సినిమాకి లక్ష కోట్లు వచ్చింది. ఈ సినిమాకి విజయ్ దేవరకొండకి కింగ్డమ్ కింగ్డమ్ ఈ సినిమాకి లక్ష కోట్లు ఆడింది. ఆల్రెడీ లక్ష కోట్లు ఆడేసింది. మాది పెద్దవారు కాకినాడ. అలాగే ఎవరు లేని సినిమాలో హీరో కావాలి వచ్చాను. సినిమాలో హీరో అవ్వాలని అందరూ నన్ను ఒరేయ్ ఇలా రారా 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 ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా చంటి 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 కుర్రుడు అని పిలవాలి. నా నేను బేబీ బేబీసా పడతాను, నేను ఆడితే బేబీసా పడతాను, బేబీసా టెడ్డి పడిసా పోతాను. నా మొక్క అందంగా లేతగా రావాలి. ఈ సినిమాలో హీరో కావాలి. ఆడవర కాశీలో పూసలు అమ్ముకున్నాం మోనాలిసా ఉంది కదా, మోనాలిసా వాడు పులిగా ఫేమస్, నేనైతే ఫేమస్ అవను, నేను చంటికుర్రుడిని. సినిమాలో హీరో కావాలి, నేను సినిమాలో హీరో అవ్వాలి, చంటి చంటికుర్రుడిని.
బంగారు కొండ జై బంగారు కొండ, విజయ్ దేవరకొండకి జై. నీ చండుకూరుని చండు చండుకూరుని ఎప్పటికీ చండుకూరలకి ఉన్నా అందులో ఒరేయ్ యారా యారా చండుకూరుడు అని పిలవాలి. ఎవరు కూడా పడుచుకోవట్లేదు. ఆయన దేవుడైనా విజయ్ దేవరకొండ డబ్బులు ఇచ్చాడు. విజయ్ దేవరకొండ నాకు వెయ్యి రూపాయలు ఇచ్చాడు నాకు. కాదు సినిమా చూడమని చూసు డబ్బులు ఎక్కడ పడిపోయినాయి. అంతమంది ఇది చూశాను. మెగా మన కింగ్డమ్ మా తయారు మొత్తం సినిమా చూశాను. టికెట్ ఇచ్చారు. మాకు థియేటర్ పెద్ద థియేటర్ పెద్దగా సినిమా అయితే మెట్లకపోయింది. మన విజయ్ దేవరకొండకి జై, చాలా చాలా బాగుంది. మన బంగారు కొండ జై విజయ్ దేవరకొండ. సినిమా చాలా బాగుంది, చాలా బాగుంది. నేను ఎవరిని సంటుకూరుని, నేను ఎవరిని అందరూ ఒరేయ్ యారా యారా చంటుకూరుడు అని పిలవాలి. ఎప్పటికీ సంటుకూరుకలా ఉండాలి. నేను నేను సినిమాలో హీరో కావాలని, నేను సినిమాలో హీరో అవ్వాలి, హీరో అవ్వాలి. నేను రాజమౌళి గారు కావాలి నాకు. అయ్యా నమస్కారం రాజమౌళి గారు, జై రాజమౌళి, జై రాజమౌళి. చంటుకు సినిమా చూసి చాలా చాలా బాగుంది, చాలా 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 బాగుంది సినిమా అయితే. మెంటలేకపోయింది తప్ప మన బంగారు కొండ విజయ్ దేవరకొండకి, విజయ్ దేవరకొండకి జై.
మన తిన్ననూరి గౌతమ్ తిన్ననూరి ఫెంటాస్టిక్ డైరెక్టర్. ఇవన్నీ చాలా ఎక్స్పెక్టేషన్స్తో వచ్చాం. సినిమా ఫోటోగ్రఫీ కానీ మ్యూజిక్ కానీ చాలా అద్భుతంగా ఉంది, కానీ యాక్షన్ కొరియోగ్రఫీ కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించింది. సో చాలా హై మూమెంట్స్ రావాల్సిన చోట రాలేదు movie. So and part two ఉందన్నట్టుగా ఎండ్ చేశారు, చూపించకపోయినా. ఓవరాల్గా విజయ్ దేవరకొండ ఫెంటాస్టిక్గా ఉన్నాడు, మన్ మంచి అందగాడైన హీరో కూడా చాలా బాగున్నాడు. బట్ ఓకేగా ఉంది ఫిల్మ్, పర్వాలేదు. బట్ ఓ బ్లాస్ట్ అయిపోతాయేమో, స్క్రీన్స్ బద్దలైపోతాయేమో అనుకున్నాం, అంత అనిపించలేదు. హిట్ కాదు ఫట్టు కాదు, అంటే see we have to appreciate. అద్భుతమైన మ్యూజిక్, అద్భుతమైన ఫోటోగ్రఫీ. ఇక విజయ్ దేవరకొండ అయితే బ్రాడ్ పిట్లో ఉన్నాడు. హాలీవుడ్లో బ్రాడ్ పిట్ ఏ రేంజ్లో ఉంటాడు ఆ రేంజ్లో ఉంది. ఫిగర్ కానీ, బాడీ కానీ, లుక్స్ కానీ, యాక్షన్ కానీ, అంత పవర్ఫుల్ హీరోని పెట్టుకుని సరిగ్గా తీసుకోలేకపోతున్నారు. ఫెంటాస్టిక్ హీరో మనకు అతను.
చాలా రోజుల తర్వాత ఒక హిట్ లేకుంటున్నాడు విజయ్ దేవరకొండ గారు. ఈ సినిమా నుంచి చాలా హిట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా మాస్ యాంగిల్లో కనిపిస్తాడు మనకు, ఒక కొత్తగా ఒక డిఫరెంట్గా. అంటే చాలా అంటే చాలా మాస్ యాంగిల్లో, అంటే ఇంతవరకు మనం విజయ్ దేవరకొండ చూడలేము. ఇంత అప్పట్లో అర్జున్ రెడ్డి చూసినామంటే మళ్ళీ ఒక మాస్ యాంగిల్లో, మళ్ళీ ఇప్పుడు చూసినాం అనేది ఒక మాస్ యాంగిల్లో అంత బాగా చేసిన యాక్టింగ్, ఎక్కడ కూడా తగ్గలేడు యాక్టింగ్లో. ఇక్కడ మన అనిరుద్ధ్ గారు మేము చెప్పండి, ఇక్కడ అనిరుద్ధ్ గారు ముందుగా హ్యాట్సాప్ సార్. ఇలా ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ఫుల్ అయిందంటే మీ మ్యూజిక్ వల్ల ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ అయింది సార్. ముందుగా హ్యాట్సాప్ అనిరుద్ధ్ గారు, అంత బాగా కొట్టారు మ్యూజిక్ కానీ బీజిఎం కానీ ప్రతి ఒక్క సీన్స్ మ్యూజిక్ లాగా మాత్రం ఇరుగా తీసేసారు. మళ్ళీ మనకు ఒక ప్యాన్ ఇండియా మూవీ ఎలా కొట్టాలో మ్యూజిక్ అలా కొట్టి చూపించారు మీరు, అంతా బాగుంది, ఎక్కడ కూడా డిసప్పాయింట్ కాకుండా. ఒక అన్న తమ్ ఒక అన్న ఒక అన్న అన్న తమ్ముడు ఒక అనుబంధం అంటే ఎలా ఉంటుందో, అన్న తమ్ముడు అంటే సినిమా ఎలా ఉంటుందో మనం సినిమా చూస్తే తెలుస్తుంది, అంతా బాగుంది.
బ్రదర్ నువ్వు సినిమా చూడలేదు, నువ్వు సినిమా చూడకుండా రివ్యూ చెప్పొద్దు అట్లా.
అంటే ఇప్పట్లో మనం ఈ సత్యదేవ్ గారిని చూసినా ఒక కొత్తగా ఒక డిఫరెంట్ యాంగిల్లో చూసినాం మనము. ఈ సినిమా చాలా బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. అంటే మనం చెప్పిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది అంటే మీరు చెప్పాలి తమ్ముడు. ఒక అన్న తమ్ముడు అంటే బాగాలే అని పక్క పెట్టే
ఏం బాగలేదు సినిమా అన్నాడు ఒకడు. కాదు కాదు అన్నీ కాదు, నువ్వు సినిమా చూసినావా?
ఏ అన్నీ మాట్లాడక కానీ సినిమా కాదు అన్న, ఏ సినిమా చూడండి ఎట్లా వస్తాం మనం.
నువ్వు అన్ని సినిమా చూసినావా? అరే ఆగు రెండు నిమిషాలు ఆగు. నువ్వు సినిమా చూసినావా? ఇంటర్వెల్ సీన్ ఎట్లుంటుందో తెలుసానే?
అరే ఇరుగా తీసేసిండు, దుమ్ము లేచిపోయింది. ఇంటర్వెల్ సీన్ మాత్రం ఇచ్చి పడేసిండు, ఇచ్చి పడేసిండు చిన్నదు దుమ్ము
ఇచ్చి పడేసిండు కాదు,
మా అన్న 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 సత్యదేవ్ చచ్చిపోయినప్పుడు నేను మా అన్న సత్యదేవ్ చచ్చిపోయినప్పుడు నేను కూడా చచ్చిపోవాలనిపించింది భయ్.
లేచిపోయింది. ఒక అన్న అరే అసలు అసలు ఏడుపు వస్తా తెలుసా ఆ సీన్ చూస్తుంటే.
ఎందుకంటే అన్న తమ్ములు బతుకుంటే ఇద్దరు ఉండాలి, లేదంటే ఇద్దరు పోవాలి.
ఇద్దరు ఉండాలి, ఇద్దరు పోవాలి. అంటే ఒక అన్న తమ్ముడు అంటే ఏందో రిజల్ట్.
అన్న తమ్ముడి యొక్క క్యారెక్టర్ నా అన్న అనుకుంటే గోడ మీద ఉన్న ఫోటో అనుకుంటేవా, నా గుండెల్లో ఉన్న అన్నవాడు అన్నవాడు విజయ్ దేవరకొండ అన్న, నీకు పెద్ద ఫ్యాన్ అయిపోయినా అన్న నేను.
నిజంగా చెప్తున్నా ఫోటో అలాంటి సినిమా ఇది. సత్యదేవ్ గారు యాక్టింగ్ బాగా చేసిండు అన్న. చెప్తున్నా పెద్ద ఫ్యాన్ అన్న విజయ్ దేవరకొండ నేను చెప్తున్నా.
నిజంగా చెప్తాను అన్న, హైదరాబాద్ లో ఉంది గోల్కొండ, ఇండస్ట్రీ బద్దలు కొట్టిండు విజయ్ దేవరకొండ.
ఈ సినిమా మాత్రం గోల్కొండ విజయ్ విజయ్ దేవరకొండ కానీ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. నిజంగా చెప్తున్నా ఈ
నిజంగా చెప్తున్నా అన్న.
బండ పెట్టిండు అంటారు కదా మరి,
బండ పెట్టేటోళ్ళు పెడతారు,
ఏంది ఏం
చాలా మంది అన్నారు
అనటోళ్ళు అంటారు మస్తు.
ఆకాక ఏమన్నాడు?
ఏమైంది
పెద్ద బండ పెట్టారు రాడ్ సినిమా అని.
రాడ్ సినిమా అంటుండగో, యూట్యూబ్లో రివ్యూస్ ఇచ్చేది పూల చొక్కా, ఈ సినిమా బాగాలేదు అంటే వంది పగులుద్ది పక్క.
అనటోళ్ళు అనటోళ్ళు చెప్తారు కదా, మస్తు మస్తు చెప్తారు. ఈ పెద్ద బ్లాక్ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. ఎవరికి నచ్చ నచ్చకపోని మా ఫ్యాన్స్ నాకు నచ్చింది.
ఇంకొకటి, ఒకడు సినిమా చూసి బయటికి వస్తుంటే సినిమా చూడక ముందుకి వాడు బయట నుంచి వస్తే సినిమా రాడు దింపింది అంట, తొక్క అంటే అంటుండు. ఎవడన్నా సినిమాని తొక్క అంటే వాడు పెద్ద చెక్క అంట నేనైతే.
ఇగో ఇండస్ట్రీ నుంచి చిన్న చిన్న అడుగు అడుగు చిన్న చిన్న పాత్రలు చేసుకుంటే విజయ్ దేవరకొండ మనకి సపోర్ట్, అంత పెద్ద హీరో అయ్యిండు, మనం కూడా సపోర్ట్ చేయాలి. అలాంటి ఇండస్ట్రీకి వచ్చిన హీరోకి మనం సపోర్ట్ చేయాలి.
అరే అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్ తరపున చెప్తున్నా, అల్లు అర్జున్ అన్నకి సినిమా రిలీజ్ అయ్యే ముందు టీ షర్ట్ ఏ విధంగా ఇస్తాడో అల్లు అర్జున్ అన్నకి గిఫ్ట్ ఇచ్చేసిండు విజయ్ దేవరకొండ.
కానీ విజయ్ దేవరకొండ బద్దల కొట్టి
ఈ ఇండస్ట్రీ ఇటు బద్దలు కొట్టి ఆ పుష్ప రికార్డ్కి దగ్గర దగ్గర తెచ్చి ఇద్దరు అన్నదమ్ములు అయిపోతారు అంతే.
దగ్గర సినిమా మాత్రం బ్లాక్ బస్టర్.
సినిమా
అంటే
పుష్ప రికార్డ్ బ్రేక్ చేయదు. పుష్ప పుష్పనే పుష్ప అల్లు అర్జున్ అన్న అయితే విజయ్ దేవరకొండ తమ్ముడు అంతే.
తమ్ముడు అట్లా ఉంటుంది. దేని క్యారెక్టర్ దానికి ఉంటుంది, దేని దేని దానికి సంబంధం ఉంటుంది, దేని మనకు పోల్చొద్దు.
అలా ఉండదు, దేనికి దానికే ఉంటుంది.
ఒకరు చెప్పాలంటే మేము చెప్పాలంటే విజయ్ దేవరకొండ క్యారెక్టర్లో ఈ సినిమా మాత్రం అసలు ఇంతవరకు ఊహించుకోము, అంత మంచి సినిమా, బ్లాక్ బస్టర్. ఓకే.